హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. నిన్న ఫుల్గా వర్షం పడిందని చెప్పాను కదండి. ఈ తలుపు అయితే అస్సలు తీయలేదు వర్షం పడినప్పుడు. ఇదే మీతో పాటే నేను కూడా చూశాను. అసలు ఎంత భయంకరంగా అయిపోయినాయి అంటే తొట్టెల నిండా నీళ్లు నిండిపోయి ఉన్నాయన్నమాట. ఇంకో అసలు ఈ మొక్క బతుకుతుంది అంటారా? నాకు డౌటే. ఫుల్గా నీళ్లు నిల్వ ఉండిపోయినాయి ఇందులో. ఇందులో అయితే కింద తొట్టెలో నిల్వ ఉండిపోయినాయి, ఇందులో కూడా కుండీలోనే నిల్వ ఉండిపోయినాయి. అలా అయిందండి. లక్కీగా ఏంటంటే మట్టి అయితే బయటికి రాలేదు, ఎందుకంటే ఈ టేపు నుంచి పడలేదన్నమాట వాన, ఆపోజిట్ సైడ్స్ నుంచి పడిందనమాట. అందుకని చెప్పి కొంచెం మట్టి అయితే బయటికి రాలేదు, కానీ తొట్టెల నిండా అయితే నీళ్ళు ఉండిపోయినాయి అనమాట. పొద్దున్న టైం 6 అయిందండి. 6ంటికి లేచాను ఈరోజు, లేట్గా వెళ్దాం వాకింగ్ అని చెప్పి. అందుకని చెప్పి పొద్దున్నే షూట్ చేస్తుంది మొదలెట్టాను అనమాట. మొక్కల పరిస్థితి అయితే కారిడార్ అంటున్నాను ఏంటి, బాల్కనీలో ఇదండి. ఇక్కడ అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే ఏంటంటే చాలా రోజుల తర్వాత వర్షం పడింది కదా, అందుకని మొక్కల నిండా మట్టి మట్టి ఉందన్నమాట బాల్కనీలో. ఇప్పుడు కారిడార్ పరిస్థితి ఏంటో చూపిస్తాను చూడండి. అసలు నిన్నైతే మొక్కలు ఇరిగిపోతాయేమో, అసలు బిల్డింగే ఒరిగిపోతుందేమో అన్నంత గాలి వేసిందనమాట. రాత్రి చాలాసేపు కరెంట్ లేదని చెప్పాను కదండి. తాళం వేసాను అనమాట గ్రిల్కి. ఇది వేసి యాక్చువల్గా మాకు జనరేటర్ ఒక్కటే ఫ్యాన్కి ఒక్కటే లైట్కి ఉంటుంది అనమాట. అది కూడా హాల్లో ఉంటుంది. ఇంకా హాల్లో సోఫా మీద కానీ దివాన్ మీద కానీ పడుకుందాము అని చెప్పేసి ఇంకా గ్రిల్ ఇది డోర్ క్లోజ్ చేయకుండా గాలి వస్తుంది కదా, కొంచెం వేడిగా ఉంటుంది కదా, గాలి వస్తుంది కదా అని చెప్పి గ్రిల్కి తాళం వేసాను అనమాట. ఆ తాళం తీయడానికి ఇంత కష్టపడాలి, అందుకే ఈ మధ్యన తాళం వేయడం కూడా మానేసాను. గ్రిల్కి గడేస్తాను అంతే. ఇక్కడ మొక్కలకైతే ఫుల్గా మట్టి పట్టేసింది. అసలు ఈదురుగాలు చాలా వేసినాయి అండి. ఇక్కడ మొక్కల్లో కూడా కింద ట్రేస్ ఉన్నాయి కదా, ఆ ట్రేలల్లో అయితే నీళ్లు బాగానే నిల్వ ఉండిపోయినాయి. కొంచెం 1-2 రోజులు నీళ్ళు అయితే పోయాల్సిన అవసరం లేదు ఈ మొక్కలకైతే. మట్టి అయితే చాలా పట్టేసింది మొక్కలకి. చెప్పుల స్టాండ్ చూసారా ఎంత భయంకరంగా అయిపోయిందో. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత వర్షం పడుతుందని. చాలా వాన పడిందండి. ఇల్లు, బాల్కనీలు, కారిడార్లు, తలుపులు అన్నీ దుమ్ము దుమ్ము అనమాట. పడక పడక పడింది కదా వర్షం. ఎప్పుడు కూడా ఇంతే, ఫస్ట్ టైం వర్షం పడింది అని అంటే తప్పకుండా ఇంత దుమ్ము ఉంటుంది.
ఇంకా ఏంటంటే వర్షాకాలంలో ఫస్ట్ వర్షం పడిందంటే ఇంకా కంటిన్యూస్గా అలా పడతానే ఉంటుంది కదా, అప్పుడైతే కంపల్సరిగా కారిడార్ కడుగుతానండి. ఎందుకంటే చాలా గలీజ్గా ఉంటుంది, పైనుంచి వచ్చిన చెత్త అంతా ఇక్కడ హోల్డ్ అయిపోయి ఉండేదన్నమాట. ఇప్పుడు ఎలా ఉంటుంది అనేది చూడాలి. సోఫాలు దులిపేశాను, దివాన్ మీద కూడా దుప్పటి, సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనమాట ఇవన్నీ. దివాన్ మీద కూడా దుప్పటి దులిపి వేసాను అనమాట. కొంచెం దుమ్ము దుమ్ముగా అనిపిస్తుంది కాళ్ళకి, అదంతా దుమ్ముగా అంటుకుంటుంది అనమాట. యాక్చువల్గా కాళ్ళకి దుమ్ముగా అంటుకుంటుంది అనేది మా అమ్మమ్మ ఎక్కువ చెప్పేదన్నమాట. మేము ఆడుకుంటానికి అటు ఇటు ఇటు అటు తిరిగేసి ఉండేవాళ్ళం కదా, ఈదిలో మట్టంతా ఇంట్లోకి వచ్చేస్తుందని తిట్టేదన్నమాట మా అమ్మమ్మ. ఇప్పుడు నా పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. మా అమ్మమ్మ తిట్టిందేమో కానీ నేను కూడా ఇప్పుడు ప్రజెంట్ అదే ఫీల్ అయ్యాను అనమాట. ఈ వీడియో ఎడిట్ చేస్తుంటుంటే మా అమ్మమ్మ డైలాగ్ గుర్తొచ్చిందనమాట. బాగా తిట్టేసేది, ఎర్రగా తిట్టేసేది. ఈదిలో నుంచి ఇంట్లోకి, ఇంట్లో నుంచి ఈదిలోకి తిరక్కండి, చుట్టూరు వెళ్ళండి, లోపల నుంచి ఎందుకు వస్తారని తిట్టేదనమాట. మీకు తెలుసు కదండి నేను ఎవ్రీడే క్లీనింగ్లో భాగంగా ఇవన్నీ తుడుస్తాను అని. అలాంటిది ఈరోజు తుడవకుండా ఉంటానా? ఈరోజు అయితే ఇంకా దుమ్ము ఎక్కువ ఉంది కాబట్టి చాలా ఇంకా వాకింగ్ కూడా వెళ్లకుండా చేస్తున్నానంటే ఆలోచించండి ఇంకెంత దుమ్ము దుమ్ముగా ఉండుంటుందో. ఈసారి అయితే శనివారం నాడే క్లీన్ చేసేద్దాం డీప్ క్లీనింగ్ అని డిసైడ్ అయ్యానండి. ఎందుకంటే నిన్నటి వర్షం దెబ్బతో దుమ్ము దుమ్ము పట్టేసినాయి. నేను కిటికీలు అయితే అన్నీ తెరిచి చూడలేదు, చూస్తే కనుక నేను అస్సలు ఉండలేను, వెంటనే క్లీన్ చేసేయాలి. ఆంటీ కూడా 7ంటికి వచ్చేస్తుంది, మీ అందరికీ తెలుసు కదండి, నేను చెప్తానే ఉంటాను కదా 7 o'clock అంతా ఆంటీ వచ్చేస్తుందని. ఇంకో వచ్చింది, తన పని తను చేసుకుంటుంది. పాపం నేనే ఆగమన్నాను అనమాట. ఈ మెస్ డోర్స్ ఉన్నాయి కదండి, మెస్ డోర్కి వర్షం పడిన రోజు అయితే మట్టుకి మెస్ డోర్ మెస్కి కూడా డస్ట్ ఎక్కువ ఫామ్ అయిపోతుంది కదా, ఆ వర్షం నీళ్ళకి ఇంకా మరకలు మరకలుగా కనిపిస్తుంది అనమాట మెస్ డోర్, చాలా చిరాగ్గా. ఇంకా అది క్లీన్ చేస్తూ ఉన్నాను అనమాట. మోర్ ఓవర్ వర్షం పడి ఆగిన తర్వాత మా వాచ్మెన్ వైపర్తో వైప్ చేస్తాడు. సో అదంతా వైప్ చేసినప్పుడు కూడా జాయిగా చెయ్యని చెప్పలేం కదా, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళిపోతారు కాబట్టి ఇంకా ఆ నీళ్ళు కూడా చిందరవందరగా తలుపుల మీద గట్ట పడతా ఉంటాయి అన్నమాట. నాకు అది అస్సలు ఇష్టం ఉండదు, అందుకని చెప్పేసి నేను నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. చెప్పుల స్టాండ్ అయితే చాలా భయంకరంగా అయిపోయిందండి. బేసిక్గా నాకు ఆంటీ తుడవడం అంటే కూడా అంత నచ్చదు, ఇంకా అందుకని కారిడార్లో నేను తుడుచుకున్నాను. ఎంత మట్టి వచ్చిందండి బాబు, చాలా మట్టి. నిన్నంత గాలి దుమ్మేసింది. మామిడికాయలు అయితే చాలా పడిపోయి ఉంటాయి, రాలిపోయి ఉంటాయి, అంత గాలి దుమ్మేసింది అనమాట. ఇంకా నేను తుడుచుకుంటాను నువ్వు అని చెప్పి నేను తుడిసాను అనమాట.
ఇంకా ఆంటీని పోగెత్తమని చెప్పి నేను చెప్పుల స్టాండ్ తడిగుడతో తుడిసాను అనమాట. అసలు మరకలన్నీ చాలా గలీజ్గా కనపడుతున్నాయి కదా, అలా ఉంచేస్తే నాకు అస్సలు నచ్చదు. ఇంకా అది చెప్పుల స్టాండ్ తుడిసేసి లోపలికి వచ్చేసాను. నిన్నైతే జొన్న రవ్వ బిర్యానీ చేశానండి నిన్న రాత్రి. కరెంట్ లేదు, అలాగే ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదు, అందుకని వీడియో తీయలేదు. బాగానే వచ్చింది, కానీ నేను నీళ్ళు ఎలా పోయాలో నాకు అర్థం కాలేదు, అందుకని కింద కొంచెం మాడెట్టింది అనమాట. కానీ చాలా బాగా కుదిరింది. ఓర్ని ఇలా కూడా చేసుకొచ్చా అని అనుకున్నాను నేనైతే. జొన్న రవ్వ అచ్చు ఎర్రగోదున్నోకలాగా ఉందన్నమాట. కొంచెం పెద్ద పెద్ద పెద్దగానే ఉంది నూకైతే, బాగా అనిపించింది. మొన్న ఆర్గానిక్ స్టోర్ నుంచి ఇవి తెచ్చానని చెప్పి చెప్పాను కదండి. ఇగో ఇప్పుడైతే ఇవన్నీ ప్యాకెట్లు ఫ్రిడ్జ్లో పెట్టాను మొన్నటి వరకు. ఇప్పుడైతే డబ్బాల్లో పోసేసి ఇదేమో బయటే పెట్టాను, జొన్న రవ్వ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. కింద చూసారు కదా ఎన్ని పడినాయో, ఇవన్నీ ఇంకా కిందకి తుడిసాను. ఒక పక్కన ఆంటీ ఇల్లు ఊడ్చుకుని వస్తుందన్నమాట. రాత్రి ఈ పప్పు నానబెట్టా, పెసరపప్పు. యాక్చువల్గా తొక్కపప్పు కావాలని తెచ్చానండి, అలాంటిది కడిగిన తర్వాత పొట్టు మ్యాక్సిమం ఇందులోకి వచ్చిందనమాట. ఇప్పటి నుంచి నేను ఏం డిసైడ్ అయ్యానంటే, నానబెట్టినప్పుడే మంచిగా కడిగేయాలి పప్పుని, ఒక్కటే రెండో సార్లు నానిన తర్వాత కడగాలి అంతే అని డిసైడ్ అయ్యాను. ఆ తొక్కలోనే కదండి మ్యాక్సిమం అంత బలము ఉండేది, అందుకని అలా చెప్తున్నాను అనమాట. ఆంటీ ఊడ్చేసింది, తడిగుడ్డ పెట్టి తుడుతుందనమాట. ఆంటీ తుడిసేటప్పుడు నేను ఈ సోఫాలు అవన్నీ చుట్టూరు తుడిసేస్తాను, మీకు తెలుసు కదా నేను ఇలాగే తుడుస్తానని. ఈరోజు ఇంకా దుమ్ము ఎక్కువ ఉంది కాబట్టి పాపం కొంచెం స్లోగా స్లోగా తుడుచుకొని వచ్చింది. ఇంట్లో కూడా ఎంత మట్టి ఉందోనండి బాబు, ఏం కనపడతలేదు, కానీ ఎక్కడి నుంచి వస్తుందమ్మా ఈ మట్టి అంతా అంటదనమాట ఆంటీ నన్ను. ఎందుకు కనపడదో, కాళ్ళకు తగులుతుంది కదా, చాలా చిరాగ్గా మట్టి మట్టిగా అని నేను అంటూ ఉంటాను అనమాట. నీకు ఎంత చేసినా నచ్చదులే అని ఊరికి దెప్పుతూ ఉంటుంది నన్ను. ఈ మధ్య నేను ఆంటీ బాగా దెబ్బలాడేసుకుంటున్నాము, ఎందుకంటే నీళ్ళు ఎక్కువ వాడేస్తున్నావు, ట్యాప్ కట్టు ట్యాప్ కట్టు అంటే కట్టదనమాట. అందుకని చెప్పి బాగా అరిపిస్తుంది ఈ మధ్యన. ట్యాప్ కట్టమంటావు, మంచిగా కడగలేదంటావు, అదంటావు ఇదంటావు, అదే తిప్పుతూ ఉందనమాట. నేను అంటూ ఉంటాను, మా ఇంట్లో నీళ్ళు ఎక్కువ పడబోతున్నావు కదా నువ్వు, మీ ఇంటికాడ నీళ్ళు అస్సలు రావు అని అంటే, నువ్వు అలా అనుకోమ్మో, మాకు చాలా అవసరం నీళ్ళు, మాకు నీళ్ళు లేకపోతే చాలా ఇబ్బంది, మీరు ట్యాంకర్లు తెప్పించుకుంటారు, మేము అవి తెప్పించుకోమని చెప్తూ ఉంటుంది అనమాట. భలే కామెడీ ఉంటుంది, ఒక్కొక్కసారి కోపంతో కూడా అరిసేస్తూ ఉంటాను అనమాట. ఇంక ఇల్లంతా క్లీన్ అయిపోయిన తర్వాత కిచెన్లో, కిచెన్ అంటే డైనింగ్ దగ్గర కుర్చీలు అవి సర్దేసి ఇంకా కర్టెన్స్ మూసేస్తున్నాను. పొద్దున్నప్పుడైతే కొంచెం చల్లగానే ఉంది, అందుకనే 6ంటికి లేసానండి, లేట్గా వెళ్దాంలే వాకింగ్కి అని. కానీ 10 వరకు వాకింగ్ చేశానండి. 7:45కి అలా వెళ్ళాను పైకి.
10 వరకు వాకింగ్ చేశాను, ఎక్సర్సైజెస్ కూడా చేశాను. కానీ చాలా వేడిగా ఉంది. కానీ ఇలా మొక్కల్ని చూసుకుంటే ఆనందం ఉంటుంది చూడండి, మామూలుగా ఉండదు ఆనందం అయితే. నాకు ఈ మొక్క అయితే చాలా ఇష్టము. తలుపు పక్కనే ఉంటుంది అనమాట. అరికపాము మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుందండి. ఇది చాలా మంచిది, ఆక్సిజన్ ఇస్తుంది ఈ ప్లాంట్. స్పైడర్ ప్లాంట్ కూడా ఆక్సిజన్ ఇస్తుంది. మొక్కలన్నీ చాలా బాగా గాలికి ఊగుతున్నాయి. కానీ నిన్నైతే అసలు అమ్మో బేబచ్చమండి బాబోయ్, చూస్తే నాకు భయం వేసింది తెలుసా. గాలి సౌండ్ మామూలుగా రాలేదండి బాబు, చాలా గాలి. ఇంకెక్కడ మొక్కలు అంతగానం అయితే రూట్స్తో కూడా ఎగిరిపోతాయి కదా, ఇంకేం చేస్తాం మనం, ఏం చేయలేం, అలాగే ఎగిరిపోతే ప్రకృతికి సంబంధించింది కదా ఈ వైపరీత్యం. సో ఇంకా తలుపులు తీసుకొని లోపలికి వెళ్ళిపోయాను. ఇల్లంతా క్లీన్ అయిపోయింది. యాక్చువల్గా టైం చూసారు కదా, టైం 10:10 అయ్యింది. 10 minutes fast. కొంచెం 10 o'clock అంతా కిందకు వచ్చేసాను. తాళం ఇక్కడ వేసి బాల్కనీలో మొక్కలు ఒక దాంట్లో నీళ్లు నిలవ ఉండిపోయినాయి కదండి, ఆ నీళ్లు కింద కొంపేద్దామని వెళ్తున్నాను అనమాట. మిషన్ మీద దుకాణం ఇంకా మిషన్ మీదే ఉంచానండి, అది ఇప్పుడు కూడా ఇంకా తీయలేదు, తీస్తాను, తీద్దాం తీద్దాం అనుకుంటున్నాను కానీ నాకు ఒళ్ళొంగట్లేదు అనమాట. ఇందులో నీళ్లు నిలవ ఉండిపోయినాయి కదండి. ఇందాక ఎందుకు పోయలేదంటే ఇందాక ఆంటీ రాలేదు, తొడవలేదు పొద్దున్నే కాబట్టి. ఇప్పుడు పనంతా అయిపోయింది. ఈ నీళ్లు తీసి వేరే వేరే మొక్కలకు పోద్దాం, వర్షం నీళ్ళు మంచిది కదా అని అనుకున్నాను. కానీ అమ్మో ఎందుకులే, నాకు ఇంకా అంత ఓపిక లేదు. ఎక్సర్సైజెస్ కూడా చేశాను, వాకింగ్ కూడా చేసి వచ్చాను కదా, కొంచెం కాళ్ళు లాగుతున్నట్టు అలా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నీళ్ళు కిందకు వదిలేసాను. ఇక్కడ మాకు ఒక చిల్లు ఉంటుంది, ఆ చిల్లులో నుంచి బయటికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఇక్కడ బాల్కనీ కడిగినప్పుడు కూడా అలాగే వెళ్ళిపోతాయి. టైం 10 అయ్యింది. ఇంక ఇప్పుడే కదా వాకింగ్ నుంచి వచ్చాను. ఒక 2 గ్లాసులు నీళ్ళు అయితే తాగాను. కొంచెం చల్లగానే ఉంది కింద, కానీ పైన అయితే ఎండ మామూలుగా లేదనమాట. ఇంకా నీళ్ళు తాగేసిన తర్వాత ఇంకా ఫ్రెష్ అయ్యాను అనమాట. యాక్చువల్గా మధ్యలో కొన్ని పనులు చేశాను, వీడియో ఎడిట్ చేశాను, వాయిస్ ఓవర్ ఇచ్చాను, చెత్త పాడేసి వచ్చాను, ఇలాంటి మిస్లీనియస్ పనులన్నీ చేసాను అనమాట. అలాంటివన్నీ చేసేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి దేవుడికి దీపం పెట్టుకొని ఆ తర్వాత పెసరపిండి రుబ్బాను కదా పొద్దున్న, అది 12:15 ఆ టైంకి ఇప్పుడు దీంతో ఏం చెప్పాలి, సావాసం చేస్తున్నా. ఆ చిమ్నీ ఆన్ అవ్వలేదన్నమాట. ఆన్ అయింది కానీ మనకు కావాల్సిన ఫ్యాన్ మోడ్ రాలేదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా ఫ్యాన్ వచ్చేంత వరకు దాన్ని టిక్ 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 అని నొక్కుతూ ఉన్నాను. తడి కొంచెం ఉన్నా కానీ అది నాకు సెన్సార్ పని చేయదన్నమాట. భలే క్రేజీ ఉంటుంది అదైతే. చెయ్యి కొంత ఒక్కొక్కటేమో మనం చెయ్యి ఇటు అటు తిప్పితే ఆన్ ఆఫ్ అవుతాయి కదా సెన్సార్స్, ఇదేమో నొక్కే సెన్సార్ అనమాట.
సో ఇంకా అది కొంచెం టైం పట్టింది. ఇంకా అది ఆన్ అయిన తర్వాత అట్టేసాను. 2 అట్లు తిన్నానండి. 12:30కి అంతా తిన్నాను. మా వదినకి ఫోన్ చేశాను. ఈ లోపల మా కిట్టని వచ్చాడు, మా కిట్టనితో మాట్లాడాను. సో మా అన్న ఉంటాడు, నా ఓన్ బ్రదరు, ఆడితో మాట్లాడాను. యాక్చువల్గా నేను జాబ్ మానేశానండి. సో కొత్త జాబ్లో రేపు జాయిన్ అవుతున్నాను, అంటే 9th రోజున జాయిన్ అవుతున్నాను అనమాట. ఆ జాయిన్ అవుతున్నాను అని చెప్పి మా వాళ్ళందరికీ చెప్పాను. ఇంకా అది ఈరోజే కన్ఫర్మేషన్ వచ్చింది, అంటే 8th రోజున కన్ఫర్మేషన్ వచ్చిందనమాట. ఇంకా అది చెప్తా ఇది తినేసాను. ఈ లోపల కొంచెం అన్నం కూడా వండాను, మళ్ళీ తినేసి వేరే చోటకి బయటికి వెళ్ళాను అనమాట 3 o'clock అలాగా. ఇంగో నాకు భలేగా వచ్చినాయి ఉల్లిపాయ ముక్కలు కోయడానికి, ఇంకా నాకు ఒళ్ళొంగలేదు. యాక్చువల్గా నాకు జీలకర్ర అంటే అంత ఇష్టం ఉండదండి. సో జీలకర్ర ఇందులో వేయకుండా మిక్సీలో వేసేసి మిక్సీ పట్టేద్దామని అనుకుంటాను, కానీ అదేంటో కానీ అలా నాకు అస్సలు గుర్తుంటలేదు అనమాట. ఇందులో అయితే పచ్చిమిరపకాయలు అల్లం ముక్క వేసి మిక్సీ పట్టాను, ఉప్పు, ఆ జీలకర్ర కూడా వేస్తే బాగుండేది అని అనిపించింది అనమాట. నాకు ఎందుకో జీలకర్ర అంటే నోటికి అంత తగిలితే మంచిగా అనిపించదు, కానీ ఆవాలంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా ఫైనల్గా 2 అట్లు వేసుకుని గ్యాస్ కడి నుంచుని కొంచెం తినేసాను. అప్పటికే చాలా ఆకలేస్తుంది, బాగా వాకింగ్ చేసి వచ్చాను కదా. ఇంకా జీలకర్ర ఇవన్నీ తీసాను కదా, అవి ఎక్కడికక్కడ సర్దేస్తున్నాను అనమాట. ఇంకా పిండి కూడా ఫ్రిడ్జ్లో పెట్టాను కొంచెం ఉంటే, ఇంకా మళ్ళీ సాయంత్రం కానీ రేపు కానీ వేద్దాము అని చెప్పి, ఇది కూడా అయిపోయింది కదా అని చెప్పి పిండిలో ఉన్న గరిటెలు, నూనెలో ఉన్న స్పూన్లు ఇవన్నీ తీసుకెళ్ళిపోయి టబ్ ఉంటుంది కదా బయట, ఇంకా టబ్లో వేస్తాను అనమాట. ఈ లోపల ఇది అట్టు ఎగుతూ ఉంది. ఉల్లిపాయ ముక్కలు ఉంటే బాగుండేది అని అనిపించింది, కానీ ఉల్లిపాయ ముక్కలు కోయడానికి నాకు అంత టైము లేదు, అంత ఓపిక లేదు. నిజం చెప్పాలంటే ఫుల్ ఆకలి అనమాట. ఇదేనండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.